హలో అందరికీ, welcome to Suni's kitchen. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజైతే నేను కాకరకాయ పులుసు చేసుకుంటున్నాను. ఇది చేసి చాలా రోజులు అయ్యిందనమాట. హెల్త్కి మంచిది కదా కాకరకాయతో ఏం ఐటెం చేసుకున్నా పులుసు అయితే బాగుంటుందని పులుసు చేస్తున్నాను అనమాట. ఈ కడాయి చూసారా, నేను ఆల్రెడీ చూపించాను కదా మీషోలో తీసుకున్నానని. ఇదైతే బాగానే వర్క్ అవుతుందండి. ఇది ఇది లిడ్తో ఇది. నెక్స్ట్ ఏంటంటే ఒక ఫ్రై ప్యాన్ కలిపి five four hundred and forty nine అయ్యిందని చెప్పాను కదా. ఇందులో కుక్ చేస్తుంటే బాగానే ఉందన్నమాట, పర్వాలేదు తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇదిగోండి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై అయ్యాక, అవి అలా ఫ్రై అవుతుండగా నేనైతే ఆల్రెడీ కాకరకాయలలో సాల్ట్ వేసుకొని వాటిని అయితే బాగా ప్రెస్ చేసి వచ్చిన వాటర్ అంతా కొంచెం వడపెట్టేశాను. ఎందుకంటే కొంచెం చేదైతే బయటికి పోతుందన్నమాట అలా చేసుకుంటే. ఇవైతే ఇంకా పెద్ద ముక్కలు కట్ చేయాలండి. మా మదర్ అయితే కొంచెం చిన్నవి కట్ చేసేసారు, నేను చూసుకోలేదు. పులుసుకైతే కొంచెం రౌండ్గా పెద్దగా కట్ చేయాలన్నమాట. ఇగోండి ఇలాగా సాల్ట్ వేసి ప్రెస్ చేసుకొని వాటర్ అయితే వడపెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగిపోయి కొంచెం ఆయిల్ సరిపోలేదు, పులుసు కంటే కొంచెం ఆయిల్ పడాలి కదా, అందుకనే ఇంకొంచెం యాడ్ చేశాను. పోపు అయితే వేగిపోయింది. ఉల్లిపాయలు కొంచెం వేగితే బాగుంటుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా. ఇందులో అయితే రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేసానండి. నెక్స్ట్ ఏంటంటే నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను, పక్కనే ఉంది కానీ పోపులో వేయడం మర్చిపోయాను అనమాట. ఏం ప్రాబ్లం లేదు, ఇప్పుడైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే వేసేసుకుంటాను. వేసేసాను కదా. ఇవన్నీ కలిపి బాగా వేగిపోయాక కాకరకాయ ముక్కలు వేయాలండి ఇందులో. ఇందులో ఇంకొకటి ఏంటంటే టమాటా కొంచెం మగ్గ మగ్గాలి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే ఒక టూ మినిట్స్ కొంచెం మగ్గిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఈ లోపు అయితే నేను చింతపండు ఆల్రెడీ నానబెట్టేసుకున్నానండి. చూడండి టమాటా వేగిపోయి మెత్తగా కూడా అయిపోయింది. ఇందులో కాకరకాయలు అయితే వేసేసాను. వేసి ఇది కొంచెం మూత పెట్టుకుంటే కాకరకాయ ముక్క మగ్గాలి కదా, లేదంటే ముక్కలు ముక్కల్లా పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. కాకరకాయ కూడా కొంచెం మగ్గాక అప్పుడు మనం ఉప్పు కారం అవన్నీ వేసుకొని పులుసు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. చూడండి వేగుతుంది కదా. ఒక స్పూన్ అయితే కారం వేసాను, ఎందుకంటే ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి అది ఇది కారం సరిపోతుంది. చూడండి బాగా వేగాక ఈ లోపు అయితే నేను చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నానండి, ఒక గిన్నెలో పెట్టుకున్నాను. ఇదిగోండి చిక్కగానే తీసుకుంటే బెటర్ అనమాట. పలచగా అయితే అసలు ఏం బాగుండదు. ఇప్పుడు ఇదైనా కూడా కొంచెం చిక్కగానే ఉంది. ఇంకా ఇందులో నేనైతే కొంచెం వాటర్ వేస్తా. ఎందుకంటే ఆ వాటర్ వేసుకుంటే ఇదేంటంటే ఈ కాకరకాయ ముక్క ఉడకాలి, దానిలో ఉన్నది ఆ ఫ్లేవర్ అంతా మనకు పులుసులోకి దిగాలంటే మనం ఇప్పుడు వేసిన చింతపండుతోనే వదిలేసామనుకోండి అది గడ్డలా అయిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసామంటే ఆ వాటర్ అంతా మరిగి ఓన్లీ పులుసు అయితే మనకు వస్తుంది అనమాట. ఇలాగా ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు ముందైతే స్టార్టింగ్లో కొంచెం పలచగానే వేసుకోవాలి, వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదంతా మరిగి అదంతా దిగిన తర్వాత అప్పుడు చిక్కబడుతుంది. ఇందులో అయితే కంపల్సరీగా వేయాల్సిందైతే బెల్లం అండి. ఎందుకంటే కాకరకాయ మనకు చేదు కాబట్టి ఇలా బెల్లం వేసుకున్నట్టయితే ఆ టేస్ట్ అంతా మొత్తం బ్యాలెన్స్ అవుతుంది. మనకి చేదు అంటే చేదు తెలీదు, అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే మీరైతే ట్రై చేసి చూడండి. కాకరకాయ పులుసుకైతే మాత్రం కంపల్సరీ బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు నేను వేసినంత అయితే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ వేసుకుంటే కనుక మనకి స్వీట్ వచ్చేస్తుంది అనమాట. అదైతే సరిపోతుంది. ఇదిగోండి ఉడుకుతుంది కదా, ఇప్పుడు కొంచెం పలచగా మనకు అనిపిస్తుంది. ఇలా మూత పెట్టుకొని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకుంటే మనకు పులుసు అయితే రెడీ అయిపోతుందండి. చూడండి ఎలా ఉడికిపోతుందో. ఇగోండి ఆ ముక్క ఉడికిపోయింది, పులుసు కూడా మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇదైతే వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అసలు టేస్ట్ అమోఘంగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. చూడండి మొత్తం పులుసు మరిగిపోయింది, మనం అనుకున్న కన్సిస్టెన్సీలో వచ్చేసింది అనమాట. పులుసు అయితే అయిపోయిందండి. దీంతో పాటు చూడండి అప్పడాలు కూడా వేయించేసాను, కవర్లో పెట్టేశాను గాలి వెళ్ళకుండా. రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంక తినేయడమేనండి. Bye bye.